Hello, నమస్తే. సేల్స్ సక్సెస్ ఛాలెంజ్ మరో డేకి స్వాగతం. నేను మీ Chandra sales coach. So Fortune five hundred కంపెనీస్లో, అంటే ప్రపంచంలో బాగా బెటర్గా మార్కెటింగ్, సేల్స్, కంపెనీలో ఉండే ప్రొడక్షన్ లేదా ఆ ప్రొడక్ట్స్, సర్వీసెస్ అందించే విధానంలో the best అనుకునే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో తొంభై శాతం కంపెనీస్ కాంపిటేటివ్ అనాలిసిస్ని ఉపయోగిస్తాయి. అదేవిధంగా డెబ్బై శాతం కంపెనీస్ ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసిన తర్వాత కానీ, ఒక సర్వీస్ని ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత కానీ, ఒక కంపెనీ ఒక ఫేమస్ కంపెనీ ఇంకొక కంపెనీని ఫ్లోట్ చేసిన తర్వాత కానీ, కాంపిటేటివ్ అనాలిసిస్ మనం చేసి ఉన్నట్టయితే మనకి ఇంకా బెటర్గా ఉండేది బిజినెస్ అనుకున్నారు డెబ్బై శాతం మంది. సో అది అలా ఉంచితే, పెద్ద కంపెనీల గురించి అలా ఉంచితే, స్మాల్ మీడియం బిజినెసెస్ లేదా ఒక హండ్రెడ్ క్రోర్స్ ఫిఫ్టీ క్రోర్స్ లోపల టర్న్ ఓవర్ చేసే ఎనీ బిజినెస్ కాంపిటీషన్ అనాలిసిస్ని ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే ఈ సైజుల్లో ఉండే వాళ్ళకి కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏ రంగం అయినా కానీ కాంపిటీషన్ పెరుగుతూ వస్తుంది. So know your competition. Me competition ఎవరు, మీ ప్రొడక్టు లేదా సర్వీస్ని ఇచ్చే కాంపిటీషన్ ఎవరు, ఆ కాంపిటీషన్ ఎన్ని రకాలుగా మనం విడగొట్టచ్చు, కాంపిటీషన్ గురించి మనం తెలుసుకోవాల్సిన వెరీ బేసిక్ అంశాలు, పాటించవలసిన అంశాలు ఏంటివి, తర్వాత ఈరోజు యాక్షన్ స్టెప్ ఏం చేస్తే మీరు మీ కాంపిటీటర్ హ్యాండిల్ చేయటంలో, మీ కస్టమర్స్ని బెటర్గా అట్రాక్ట్ చేయటంలో, మీ కస్టమర్స్కి మీరే గుర్తుండిపోవటంలో చాలా ఉపయోగపడుతుందనే అంశాలు డిస్కస్ చేద్దాం. సో కాంపిటీషన్ జనరల్గా మనకి మూడు రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ కాంపిటీషన్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నా ప్రొడక్ట్, నా సర్వీస్ నేను బాగానే చేస్తున్నాను కాబట్టి ఆటోమేటిక్గా నాకు బిజినెస్ ఉంటుంది అనుకున్నట్టయితే eighty percent of the businesses బాగా సక్సెస్ అయి ఉండాలి ఇప్పటికి. కానీ వందకి ఒక పది సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఈ రోజున వంద కంపెనీలు వస్తే కేవలం ఐదు కంపెనీలు మాత్రమే ప్రాఫిటబుల్గా నడుస్తూ ఉంటాయి. మహా అయితే ఓ పదిహేను కంపెనీలు బ్రతికుంటాయి కానీ నష్టాల్లో ఉంటాయి, లేదా కంపెనీ ఓనర్స్ ఎప్పటికప్పుడు రెవెన్యూని అప్పుల రూపంలో తీసుకొస్తూ ఉంటారు. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే మనం ఉన్న మన బిజినెస్లో, మన మార్కెట్లో మన ప్రొడక్ట్ లేదా సర్వీసెస్ ఇచ్చే ఇతర ప్రొడక్ట్స్ ఏమున్నాయి, ఇతర కంపెనీస్ ఏమున్నాయి అనే కాంపిటీషన్ గురించిన నాలెడ్జ్, ఆ కాంపిటీషన్ యొక్క ప్లస్ అండ్ మైనస్ల మీద అండర్స్టాండింగు, మనల్ని మనం ఎలా పొజిషన్ చేసుకోవాలనే స్ట్రాటజీ మనకు చాలా అవసరం. సో my dear friends, ఈ మూడు కేటగిరీలు మేజర్గా ఉండే మూడు category direct competitors. Direct competitors అంటే ఎగ్జాక్ట్గా మనం ఏ ప్రొడక్ట్స్ ఏ సర్వీసెస్ ఇస్తున్నామో వాటినే అందించేవాళ్ళు. ఆ తర్వాత ఇండైరెక్ట్ కాంపిటీటర్స్ అంటే మన కస్టమర్స్ యొక్క అవసరాలను తీర్చడం కోసము మన ప్రొడక్టే కాకపోయినా వేరే ప్రొడక్ట్స్, మనం ఇచ్చే ప్రొడక్ట్ లాంటిదే కాకపోయినా వేరే ప్రొడక్ట్స్ ఇచ్చినా కానీ దాని వలన వాళ్ళ నీడ్ సాటిస్ఫై అవుతుంది, ఆ యొక్క కస్టమర్స్ యొక్క అవసరాలు తీరుతాయి. అలాంటి ఇండైరెక్ట్ కాంపిటీటర్స్. ఆ తర్వాత రీప్లేస్మెంట్ కాంపిటీటర్స్. రీప్లేస్మెంట్ కాంపిటీటర్స్ అంటే మనం ఇచ్చే ప్రొడక్ట్ లేదా సర్వీసు బదులు ఇంకొక రూపంలో వాళ్ళు ఇస్తే దానిని తీసుకుంటే ఇంకా అసలు ఈ ప్రొడక్ట్ యొక్క అవసరం ఉండకపోవచ్చు.
సో ఈజీగా చెప్పాలి అంటే మీకు అర్థం కావాలి అంటే డైరెక్ట్ కాంపిటీటర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర గోంగూర రుచులను, ఆంధ్ర రుచులను, లేకపోతే తెలంగాణ రుచులను ఇట్లా రకరకాల పేర్లు పెట్టి లోకల్ మనం ఇంట్లో తయారు చేసినట్టుగానే ఫుడ్ తయారు చేసి లోకల్ ఫ్లేవర్స్ ఆ పర్టికులర్ ఏరియాలో ఆ పర్టికులర్ ప్ర ప్రైస్ లేదా ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించిన టేస్ట్ అన్నీ కూడా మ్యాచ్ అయ్యే విధంగా లోకల్గా ఇచ్చే ప్రొడక్ట్స్. అంటే ఒక రెస్టారెంట్ హోటల్ ఉందనుకోండి, ఆ హోటల్ ఇచ్చే సర్వీస్ కానివ్వండి, అదంతా ఆ లోకల్గా ఇచ్చేది ఒకటి ఉంది. దాంట్లోనే మేబీ ఆంధ్ర రుచులు అయి ఉండొచ్చు, గుంటూరు రుచులు అయి ఉండొచ్చు, లేకపోతే తెలంగాణ రుచులు, లేకపోతే వరంగల్ రుచులు, what ever name, ఆ పర్టికులర్ లొకేషన్కి సంబంధించిన రెసిపీ, అదే వంటకాలు, ఆ ఫీలింగ్ని కలిగించే ఇస్తున్నారు. వీళ్ళకి డైరెక్ట్ కాంపిటేటర్ ఎవరు? ఇప్పుడు మనము గోంగూర రుచులు అని పెడితే ఇంకొక ఆయన కాకినాడ రుచులు అని పెట్టొచ్చు, ఇంకొక అతను తెలుగు వంటలు అని పెట్టొచ్చు. ప్రొడక్ట్ సేమ్ ఇచ్చారనుకోండి, వాళ్ళు డైరెక్ట్ కాంపిటేటర్. అలా కాకుండా మనము ఫుడ్ బిజినెస్ చేస్తున్నాము, రెస్టారెంట్ పెట్టాము, లంచ్ డిన్నర్ల మీద ఫోకస్ చేసాము. ఇదే లంచ్ డిన్నర్ టైంలో ఫ్రైడ్ చికెను, మీల్స్ కాంబోసు, తర్వాత మెక్సికన్ ఫుడ్డు, లేదంటేనేమో వేరే చైనా ఫుడ్డు, ఫ్రైడ్ రైసు ఇలాంటివి ఇచ్చామనుకోండి, మనం పెట్టేది ఆంధ్ర ఫుడ్ కాబట్టి మనకి కాంపిటేటర్ లేదు అనుకోవడానికి ఆప్షన్ లేదు. ఎందుకంటే మనకి డైరెక్ట్గా వాళ్ళు కూడా మీల్సే పెట్టకపోవచ్చు, కానీ వాళ్ళు బిర్యానీ పెట్టొచ్చు, లేదంటేనేమో ఫ్రైడ్ చికెన్ పెట్టొచ్చు, లేదంటేనేమో టోస్టులు పెట్టొచ్చు, వాటెవర్ వాళ్ళు పెట్టేది ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్ తిన్న వాళ్ళు మళ్ళీ ఆకలి మన దగ్గరికి మీల్స్కి రారు కదా, కాబట్టి వాళ్ళు ఇండైరెక్ట్ కాంపిటేటర్. మరి రీప్లేస్మెంట్ కాంపిటేటర్ అంటే ఎవరు? రీప్లేస్మెంట్ కాంపిటేటర్ అంటే ఆల్రెడీ మనం చేస్తున్న బిజినెస్ ఏదైతే ఉందో ఈ బిజినెస్ని రీప్లేస్ చేసేలాగా, అంటే నువ్వు అసలు హోటల్కే రావాల్సిన అవసరం లేదు, మేము డెలివరీ చేస్తాము, లేదా నువ్వు ఆర్డర్ ఇస్తే ఏ ఐటమ్ ఉందో దాన్ని ఇంట్లో తయారు చేసి మేము పంపిస్తాము. మీరు ఆ ప్రిపరేషను, ఆ ప్రాసెస్, తర్వాత ఆ పర్సన్ ఎవరైతే తీసుకొస్తున్నారో వాళ్ళని ఆన్లైన్లో ట్రాకింగ్ అంతా మీ మొబైల్లోనే చూసుకోవచ్చు. ఇది రీప్లేస్మెంట్ కాంపిటీషన్. సో మీ ప్రోడక్ట్కి ఎవరు డైరెక్ట్ కాంపిటీటర్స్? మీరు మీ బిజినెస్లో మీకు ఎవరు డైరెక్ట్ కాంపిటీటర్సు, ఎవరు ఇండైరెక్ట్ కాంపిటీటర్సు, ఎవరు రీప్లేస్మెంట్ కాంపిటీటర్సు? అయితే దీంట్లో కూడా ఇంకొక విషయం ఉంది. ప్రస్తుతం ఉన్న వాళ్ళని మాత్రమే కాంపిటీటర్స్గా ఆలోచిస్తారు. గుర్తుపెట్టుకోండి, మీ బిజినెస్లో మిమ్మల్ని మీరిచ్చే వాల్యూ, మీరు కస్టమర్స్కి ఇచ్చే వాల్యూ రీప్లేస్ చేయటం ఎంత కష్టమైతే మీరు బిజినెస్లో అంత బెటర్గా ప్రైస్ని డిమాండ్ చేయొచ్చు, అట్ the same time ఎక్కువ కాలం డామినేట్ చేయొచ్చు ఇండస్ట్రీని. అయితే ఈ యొక్క రీప్లేస్మెంట్ అనేది ఈజీ కాకుండా ఉండేలాగా మనం ఉండాలి అంటే మనం వాల్యూని పెంచాలి.
మన వాల్యూని పెంచాలి. ఎవరు మనం ఊహించుకోవటం కాదు, నేను బెస్ట్ క్వాలిటీ ఇస్తా, నేను నా బెస్ట్ సర్వీస్ ఇస్తా, లేకపోతే మా దగ్గర లో ప్రైస్కి ఇస్తాము అని రెగ్యులర్గా చెప్పే పదాలు కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ పదాలు వాడి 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 చెప్పి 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 ఆన్లైన్లో, వెబ్సైట్లలో, యాడ్స్లో ఉపయోగించి ఉపయోగించి ప్రజలకు అది కామన్ అయిపోయింది. ఒక రకంగా చెప్పాలి అంటే సరే ఇవన్నీ బాగానే చెబుతారులే కానీ అసలు విషయం చెప్పు అని వాళ్ళ బ్రెయిన్లో ఉంటుంది అనమాట. సో మీరు మిమ్మల్ని రీప్లేస్ చేయటం కష్టమని కస్టమరే అనుకునే స్థాయిలో మీరు ఉండాలి అంటే మీ కాంపిటీషన్ అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఈ పని చేయాలంటే ఏం చేయాలి? మొట్టమొదట మీరు మీ యొక్క కాంపిటీషన్, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, మీ ఆపర్చునిటీస్ ఏంటి, మీ థ్రెట్స్ ఏంటి, స్వాట్ అనాలిసిస్ అంటాం. అది మీది చేయండి, మీ కాంపిటీటర్ది చేయండి, మీది చేయండి, మీ కాంపిటీటర్ది చేయండి. మీ కాంపిటీటర్ దగ్గర ఉన్న వీక్నెస్లు మీరు స్ట్రెంగ్త్గా మార్చుకోగలరా? మీ కాంపిటీటర్ దగ్గర ఉన్న థ్రెట్స్, వాళ్ళకున్న భయాల్ని మీరు స్ట్రెంగ్త్గా మార్చుకోగలరా? అది ఆలోచించండి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, ఒకవేళ మీ దగ్గర అక్కడున్న అసలు ప్రజల అవసరాలు ఏంటి అనే దాని మీద క్లారిటీ వచ్చిన తర్వాత అది టార్గెటింగ్లో వస్తుంది. ఆ టార్గెటింగ్ మాత్రమే కాదు, వాళ్ళ అవసరాలు ఉన్నాయి, ఆల్రెడీ అవసరాలు తీర్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ప్రస్తుతం ఉన్న వాళ్ళల్లో వాళ్ళకి మనకి మధ్య డిఫరెన్షియేషన్ క్రియేట్ చేయగలగాలి అంటే ముందు ఈ యొక్క క్లారిటీ ఉండాలి. మీ స్ట్రెంగ్స్ మీకు తెలియాలి, మీ వీక్నెస్ మీకు తెలియాలి. లేదు నాకు మొదటి దగ్గర మొత్తం స్ట్రెంతే ఉంది అంటే అదొక భ్రమ. మొత్తం స్ట్రెంతే ఉంటే కొంతమంది కస్టమర్స్ మీ దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర కూడా ఎందుకు పోతున్నారని ప్రశ్న వేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అర్థమైందా? సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ యొక్క కాంపిటీటర్స్ యొక్క లిస్ట్ రాయండి. డైరెక్ట్ కాంపిటీటర్స్, ఇండైరెక్ట్ కాంపిటీటర్స్, తర్వాత రీప్లేస్మెంట్ కాంపిటీటర్స్ లిస్ట్ రాయండి. తర్వాత కస్టమర్లు కోరుకునే, ఇప్పుడు ఆ లిస్టు పై భాగంలో రాశారనుకోండి, కాంపిటీటర్స్ అందరి పేర్లు పైన రాసేయండి. ఒక పక్కకి లెఫ్ట్లో వీళ్ళందరూ ఎవరు అనేది, వీళ్ళు వీళ్ళు ఇచ్చేది ఏంటిది, స్పీడ్గా డెలివరీ చేస్తున్నారు, లేకపోతే టైంకి ఇస్తున్నారు, తక్కువ రేటుకి ఇస్తున్నారు, పెద్ద టీం ఉంది, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంది, ఇట్లా వాళ్ళకున్న ఫీచర్స్ రాయండి. వాళ్ళ వాళ్ళకున్న ఫీచర్స్ రాయండి. మీకున్న ఫీచర్స్ కూడా దాంట్లో యాడ్ చేయండి. ఎవరికి ఏమేమి ఉన్నాయి. ఓకే, ఫస్ట్ టైంకి డెలివరీ చేస్తున్నారు, ఏబిసిడి అనే కాంపిటీటర్లు ప్లస్ మీరు, అందరికీ టిక్కులు పెట్టుకుంటూ పండి. వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏంటి, మీ దగ్గర ఉన్నాయి ఏంటి, అన్నీ టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను నన్ను నేను మార్కెట్లో పొజిషన్ చేసుకోవాలి అంటే ఒక కస్టమర్ దృష్టిలో కస్టమర్కి ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు నన్ను నేను డెవలప్ చేసుకోవాలంటే ఏ ఫీచర్స్ నేను హైలైట్ చేయాలి, బెటర్గా వాళ్ళకంటే బెటర్గా నేను చేస్తున్నది ఏంటి, వాళ్ళు చేస్తున్న తప్పులేంటి, తర్వాత ఏ ఫీచర్స్ని నా దగ్గర లేవు, నా దగ్గర లేని దానికోసము దాని మీద లేని దాన్ని నేను ఇంప్రూవ్ చేసుకొని బెటర్గా చేయగలనా, లేదా అంటే లేని దాని మీద దృష్టి పోనంత బెటర్గా నా ఓవరాల్ బిజినెస్ గేమ్ని మార్చగలనా, ఈ ఎంటైర్ కాంపిటేటివ్ అనాలిసిస్ని మార్చగలనా. ఈ కాంపిటేటివ్ మ్యాట్రిక్స్ అనేది, కాంపిటేటివ్ అనాలిసిస్ మ్యాట్రిక్స్ అనేది మీరు డెవలప్ చెయ్యండి. ఇది డెవలప్ చేస్తే వాళ్ళ స్ట్రెంగ్స్, మీ స్ట్రెంగ్స్, వాళ్ళ దగ్గర ఉన్నాయి, మీ దగ్గర లేనివి, మీరు హైలైట్ చేయాల్సినవి ఏంటో మీకు తెలుస్తుంది. ఒక కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడేటప్పుడు జనరల్గా మనకిచ్చిన ట్రైనింగ్ పరంగానో లేకపోతే కంపెనీ చెప్పిన విధానం ప్రకారమో బ్రోచర్లో ఉన్నాయో అన్నీ ఏముంటాయి, టెక్నికల్ పదాలతోటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. ఇది ఎంత ఆర్పిఎం ఉంది, ఇది ఎంత మెగాబైట్స్ ఉంది, గిగాబైట్స్ ఉంది, లేకపోతే ఏమో ఫోన్లు అయితేనేమో దీంట్లో ఎంత ర్యామ్ ఉంది, దీంట్లో ఎంత కెపాసిటీ ఉంది, అది ఏదో చెప్తాం. పోతే అసలు ఆ కస్టమర్కి దాని యొక్క మైండ్లో పర్సీవ్డ్ వాల్యూ అంటే వాళ్ళు చూస్తున్న విలువ పెరుగుతుందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది. వాళ్ళు చూస్తున్న విలువ పెరగాలంటే వాళ్ళ భాషలో దీన్ని చెప్పగలగాలి అంటే మీకు బ్యాక్గ్రౌండ్లో మీ కాంపిటేటివ్ అనాలిసిస్ తెలియదు. ఓకే, సో ఇది చాలా ముఖ్యము. ఒకటి స్వాట్ అనాలిసిస్, మీ స్ట్రెంగ్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. వాళ్ళ స్వాట్ అనాలిసిస్, వాళ్ళ స్ట్రెంగ్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీ, థ్రెట్స్. రెండు, మీరు కాంపిటేటివ్ అనాలిసిస్ మ్యాట్రిక్స్ అంటే మీ కాంపిటీటర్స్ అందరూ ఎవరున్నారో వాళ్ళందరినీ కాలమ్స్లో తీసుకోండి. రోస్లోనేమో మీ యొక్క ఫీచర్స్, అన్ మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్కి సంబంధించి ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఫీచర్స్, మీరు కాంపి కస్టమర్ల యొక్క అవసరాల గురించి ఇంతకుముందు చెప్పిన వీడియో మీరు చూసినట్టయితే, ఆ వీడియోలో ఎక్సర్సైజ్ చేసినట్టయితే దాంట్లో కస్టమర్ యొక్క అవసరాలు, needs, dreams, desires, fantasies, fears ఇలాంటివన్నీ రాసుకొని ఉంటారు. ఆ లిస్ట్నే లెఫ్ట్ సైడ్ పెట్టుకొని అవన్నీ మీరు అడ్రస్ చేయగలుగుతున్నారు లేదా చూడండి. సో కాంపిటీటర్స్ ఒకవైపు, ఫీచర్స్ ఒకవైపు పెట్టి వాళ్ళ యొక్క అవసరాలు అందించే విధంగా ఇవి ఉన్నాయా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకొని ఆ అనాలిసిస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు మీ యొక్క యూఎస్పి, యూనిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ని బిల్డ్ చేయాలి. చాలామంది యూఎస్పి ఏంటిది అంటే మేము తక్కువ రేటుకి ఇస్తాం, మేము అఫోర్డబుల్గా ఇస్తాం, ఎన్ని twenty four by seven service ఉంది, మా క్వాలిటీ బెటర్గా ఉంటుంది, మేము ఎప్పుడు ఒక మేనేజరు, రిలేషన్షిప్ మేనేజర్ రెడీగా మీకు సర్వీసులు ఇవ్వడానికి రెడీగా ఉంటారు అని చెప్తారు. కామన్గా మీ ఇండస్ట్రీలో ఇతర కాంపిటీటర్స్ చెప్పే పదాలన్నీ చెప్పటం వలన కస్టమర్కి ఎటువంటి డిఫరెన్షియేషన్ క్రియేట్ చేయలేరు. దాని బదులు మీరు ఎగ్జాక్ట్గా వాళ్ళ అవసరాలను తీర్చుకొని వేరే వాళ్ళు చేస్తున్నదంతా కామన్గా ఇవన్నీ చేస్తూ ఉంటారండి, కానీ మేము మా దగ్గర ఉన్న స్పెషలైజేషన్ ఏంటంటే ఫలానా అని చెప్పే విధంగా మీరు యూఎస్పి, యూనిక్ సెల్లింగ్ ప్రొపోజిషన్, దాన్ని నేను యూనిక్ వాల్యూ ప్రొపోజిషన్ అని చెప్తాను. ఆ యూనిక్ వాల్యూ ప్రొపోజిషన్ని బిల్డ్ చేయగలిగి ఉండాలి. అయితే గుర్తుపెట్టుకోండి, మీరు గొప్ప అనుకోవటం కాదు యూనిక్ వాల్యూ ప్రొపోజిషన్ అంటే. ఆ ప్రొడక్ట్ సర్వీస్ అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళకి అది చూడగానే గొప్ప అన్న ఫీలింగ్ వాళ్ళకి రావాలి, మీకు కాదు. వాళ్ళకి వచ్చే విధంగా మీరేం చేయగలరు.
ఆ విధంగా మీరు ఎలా బిల్డ్ చేయగలరు దాని మీద ఫోకస్ చేయండి. సో ఈరోజు మీ SWOT analysis, competitor SWOT analysis, తర్వాత కాంపిటేటివ్ అనాలిసిస్ మ్యాట్రిక్స్, ఈ మూడు డెవలప్ చేసుకోండి. దాన్ని పెట్టుకొని మీ యొక్క యూఎస్పీని మీ కస్టమర్స్ వాళ్ళకి నచ్చే విధంగా మీరు ఏ విధంగా బిల్డ్ చేయగలరు, వాళ్ళకి యూఎస్పీని బిల్డ్ చేయడానికి రెడీగా మీరు ఉండండి. ఎందుకో my dear friends, competition గురించి ఐడియా లేకుండా నా బిజినెస్ నేను బెటర్గా చేస్తే బాగానే ఉంటుంది, ఈ రోజు కాకపోతే పది రోజులు కష్టమైనా కానీ ఆటోమేటిక్గా వస్తుంది అంటే అది రాదు. మనం మన కస్టమర్స్ అవసరాలు తీర్చడం కోసం ట్రై చేస్తున్నాం. అలాగే మనం లేనప్పుడు కానీ, మనం బెటర్గా చేయనప్పుడు కానీ ఆ ప్లేస్లోకి మార్కెట్లోకి వేరే వాళ్ళు పెనట్రేట్ అవుతున్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఎగ్జిస్టింగ్ కాంపిటీషన్ దృష్టిలో పెట్టుకోవడం మాత్రమే కాదు, ఇందాక నేను చెప్పేటప్పుడు ఒకటి పాయింట్ అదొక్కటే కాదు, ఇంకోటి క్లియర్గా చెప్తున్నా, ఫ్యూచర్లో కూడా వేరే వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని రీప్లేస్ చేయడం కష్టమయ్యే విధంగా మీ యొక్క వాల్యూ ప్రొపోజిషన్ బిల్డ్ చేయాలి. అది యూఎస్పి అంటే. కాబట్టి మీ కాంపిటీషన్ని అనాలిసిస్ చేయండి, మీ స్ట్రెంగ్స్ వీక్నెసెస్ అర్థం చేసుకోండి. అదేవిధంగా మీరు ఇప్పుడు మాత్రమే కాదు ఫ్యూచర్లో కూడా రీప్లేస్ చేయడం కష్టమయ్యే విధంగా మీరు మీ యొక్క బిజినెస్ని బిల్డ్ చేసుకోండి. సో దానికి తగ్గట్టుగా నేను ఇప్పుడు చెప్పిన ఎక్సర్సైజ్ చేయండి. ఎప్పుడు చెప్తున్నట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. I wish you all the best. Have a great day.